రైతు సోదరులకు నమస్కారము. Welcome back to M K R tomato farmer. మిత్రులారా, చాలా మంది ప్రస్తుతము అడుగుతున్న ప్రశ్నల్లో ఎక్కువగా గత రెండు రోజులు టమాటా ధరలు తగ్గుతున్నాయి, మాకు కారణం ఏంటని చెప్పి చాలా మంది మనకు అడుగుతున్నారు. దీనిపైన నా విశ్లేషణ మిత్రులారా, దీని చివరిలో నా అభిప్రాయం చెప్తాను, మీ అభిప్రాయం చెప్పండి. మెయిన్గా ఏంటంటే ప్రస్తుతము శాంపుల్ తోటలు అయితే పెరుగుతున్నాయి. ఉదాహరణకు మనకు పాత చిత్తూరు జిల్లాలోని బాకరాపేట, ఎర్రవారిపాలెం, మన చిన్నగొట్టుగుళ్ళు, పెద్దగొట్టుల ఏరియాలో శాంపుల్ తోటలు పెరిగినాయి. అదే సేమ్ టైంలో అన్నమయ్య జిల్లాలోనే మన మదనపల్లి, అంగళ్ళు, గుర్రంకొండ ఆ ప్రాంతంలోనూ, అదేవిధంగా తీసుకుంటే కందూరు, సోముల, కలికిరి ఆ ప్రాంతంలోనూ ఒక్కసారిగా శాంపుల్ తోటలు పెరగడంతో మార్కెట్కు కాయలు అయితే ఎక్కువ రావడం జరిగిందనమాట. దీంతో అన్ని మార్కెట్లు అదే సేమ్ టైం ఆ టైంలోనే కోలారు, బాగేపల్లి, చింతామణి ప్రాంతం, కర్ణాటక ప్రాంతంలో కొన్ని ప్రాంతాల్లో కూడా ఈ శాంపుల్ తోటలు రావడం వల్ల ఈ విధంగా అయితే మనకు కాస్త టమాటా ధరలు తగ్గాయి. ఈ అయితే ఈ తగ్గిన ధరలు మార్కెట్ అనేది స్లో అనేది ఇంకా పది నుంచి పదిహేను రోజుల వరకు కొనసాగే అవకాశం అయితే ఉంది. ఆ పదిహేను రోజుల తర్వాత ఖచ్చితంగా మళ్ళా టమాటా ధరలు కూడా పెరుగుతాయి మిత్రులారా. అందులో ఇప్పటికే ఏమైందంటే నార్త్ సైడ్ నుంచి మనకు ఢిల్లీ, హర్యానా, పంజాబ్, అదేవిధంగా మహారాష్ట్ర బండ్లు అయితే రావాల్సి ఉంది. మామూలుగా వాళ్ళు ఏప్రిల్ మొదటి వారంలో బండ్లు రావాల్సి ఉన్నా అక్కడ వాళ్ళకు కావాల్సిన స్టాక్ అందుబాటులో ఉండడం వల్ల వాళ్ళు బండ్లు అయితే రావట్లేదు. ప్రస్తుతం తీసుకుంటే యూపీ, మధ్యప్రదేశ్, అదేవిధంగా గుజరాత్, మహారాష్ట్రలో, అదే ఛత్తీస్గఢ్, రాయ్పూర్లో కూడా షాంపూ తోటలు అయితే స్టార్ట్ అవుతున్నాయి.
One minute అయిపోయింది. వన్ మినిట్
చాలామంది చెప్తున్నారు అక్కడ తోటలు లేవని చెప్పి, కానీ ఆ తప్పుడు సమాచారం మిత్రులు ఎవరు నమ్మొద్దండి.
వన్ సెకండ్స్.
ఖచ్చితంగా అన్ని చోట్ల తోటలు అయితే ఉన్నాయి. ప్రస్తుతం అయితే మనకు అక్కడ ట్వంటీ ఎయిట్ కేజీస్ బాక్స్ తీసుకుంటే ఆరు వందల యాభై రూపాయల కాడ నుంచి ఏడు వందల రూపాయలు అయితే పోతుందన్నమాట. కాబట్టి పుష్కలంగా కాయలు అందుబాటులో ఉన్నాయి కాబట్టి అక్కడ మనకు నార్త్ సైడ్ వ్యాపారులంతా కూడా ఈ పక్క రాలేదన్నమాట. కాబట్టి మరి ఎప్పుడు వస్తారని మనం ఒకసారి అంచనా వేసుకునేదన్నా నాకున్న సమాచారం ఏంటంటే జూలై చివరికైతే వచ్చే అవకాశం అయితే ఉంది. జూలై ఇరవై తేదీ పైన మనకు నార్త్ సైడ్ వ్యాపారులు అయితే ఇక్కడ వచ్చి టమాటా కొనుగోలు చేసే అవకాశం అయితే ఉంది. అయితే ఇప్పుడు ఈ ధరలు ఇలానే ఉంటాయా మళ్ళీ పెరుగుతాయా అంటే ఖచ్చితంగా పెరుగుతాయి. ఈ పది నుంచి పదిహేను రోజులు వాటి మాత్రము శాంపుల్ కాయలు వస్తున్నాయి కాబట్టి కొంచెం అయితే కాస్త తగ్గుతాయి, మళ్ళీ పెరిగే అవకాశం అయితే ఖచ్చితంగా కనిపిస్తుంది.
పని పని
అయితే ఇప్పటికే టమోటా తోటలు నాటి పూతా పోయిన తోటలు అయితే ఒక ఫిఫ్టీ పర్సెంట్ అయితే బాగున్నాయి, మిగిలిన ఫిఫ్టీ పర్సెంట్ అయితే బాగలేవు అనమాట.
బుద్ధి
ఇది ఇది నాకున్నటువంటి టమాటా ధరలు తగ్గడానికి కారణము కొన్ని అనివార్య కారణాల వల్ల మీకు రెగ్యులర్గా వీడియోలు అయితే ఇవ్వలేకపోయాను మిత్రులారా. ఎప్పటికప్పుడు మీకు ఇంకా టమాటా సంబంధించి తాజా సమాచారం అయితే అందిస్తూ ఉంటాను. మీ ఆ అమూల్యమైన సలహాలను కామెంట్ రూపంలో తెలియజేస్తారని ఆశిస్తూ మీ ఎంకేఆర్ టమాటా ఫార్మర్.
చాలా.
జై హింద్.